హలో అందరికీ. మనం ఇంట్లో అయితే ఇలాంటి నార్మల్ bangles అయితే వాడుతూ ఉంటాం కదా. వీటిని కొన్ని రోజులు వాడతాము, తర్వాత కొంచెం కలర్ షేడ్ అవ్వడం అలా అవుతూ ఉంటాయి కదా. మట్టి bangles కానీ, ప్లాస్టిక్ కానీ, స్టీల్ కానీ, లేకపోతే గోల్డ్ కలర్ కానీ ఏవైనా కూడా కొంచెం షేడ్ అయినప్పుడు పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టేయకోకుండా మంచిగా reuse చేసుకొని వాటిని చాలా స్టైలిష్గా మార్చుకోవచ్చండి, అకేషన్కైనా దేనికైనా వేసుకునేలాగా. అది కూడా మనం ఎంతో డబ్బులు పెట్టయితే కాదు, జస్ట్ 10 రూపీస్ 15 రూపీస్ ఆ రేంజ్లో మాత్రమే ఉంటాయి. మంచి స్టోన్ bangles కొనాలంటే కనీసం 100 అలా అయినా పడతాయి కదా. అలా కాకుండా ఈ విధంగా మన ఇంట్లో ఉన్న వేస్ట్ బ్యాంగిల్స్ని reuse లాగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే మట్టి bangles అయితే చూపిస్తాను నేను. ఇప్పుడు 2 మట్టి bangles అయితే తీసుకున్నాను. మనకి ఎంత వెడల్పు కావాలంటే అన్ని bangles తీసుకోవాలి. నేనైతే 2 తీసుకున్నాను. ఈ రెండింటిని గమ్ వేసి అంటించేస్తున్నానండి. గమ్ ప్లేస్లో ఫెవికాల్ అయినా వేసి అంటించుకోవచ్చు. ఇలా చుట్టూ గమ్ వేసి ఇలా ప్రెస్ చేసామంటే రెండు స్టిక్ అయిపోతాయి, అస్సలు ఊడు రావండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. తర్వాత దీనికి చుట్టూ ఉండే గమ్ కానీ ఏదైనా ఉంటే కూడా నీట్గా తీసేసుకోండి, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. మనం తీసుకున్న ఈ bangles కలర్ అసలు ఈ కలరే వద్దు అంటే దీనికి కలర్ కూడా చేంజ్ చేసుకొని నెయిల్ పాలిష్ వేసుకున్నామంటే కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు వేరేలాగా చేసేసుకోవచ్చండి. నాకైతే ఈ ఎల్లో కలరే ఉంచేసుకున్నాను. దీనిపైన వచ్చేసి కొంచెం గమ్ పెట్టి మొత్తం లేస్ అంతా చుట్టుకుంటూ వస్తున్నాను, ఎక్కడ గ్యాప్ లేకోకుండా. మనకి ఇంకా కొంచెం వెడల్పుగా కావాలన్నా 4 bangles అలా తీసుకోవచ్చండి, అప్పుడు 2 లేసెస్ పడతాయి. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇలా స్టోన్ bangles కొనాలంటే కనీసం 100 150 లేనిది అస్సలు రావు బయట. అదే మనం ఇలా మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని ఇలా చేసుకున్నామంటే ఏ అకేషన్కైనా వేసుకున్నా కూడా ఒక రూపాయి ఖర్చు లేకోకుండా ఈజీగా అయిపోతుంది. జస్ట్ 10 రూపీస్ 15 రూపీస్లో చాలా bangles అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, లాస్ట్లో కట్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం గమ్ పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. చూడండి, మనకు కావాలనుకుంటే కింది సైడ్ కూడా కలర్ చేంజ్ చేసేసుకోవచ్చు. పైన స్టోన్ వచ్చింది కదా, కింద వేరే కలర్ కావాలంటే వేసుకోవచ్చు. కానీ ఈ లేస్కి ఎల్లో కలర్ బాగా సెట్ అవుతుందని ఉంచేసుకున్నాను. అలాగే చూడండి, వేసుకొని కూడా చూపిస్తాను. మంచి స్టోన్ బ్యాంగిల్ లుక్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎన్నో bangles అయితే రెడీ చేసుకోవచ్చు చాలా ఈజీగా ఇంట్లోనే. ఇప్పుడైతే గాజు బ్యాంగిల్స్తో చూపించా కదా, ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాంగిల్స్తో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ బ్యాంగిల్ అండి. మామూలుగా వాడిన తర్వాత కొంచెం పెయింట్ పోవడం, షేడ్ అవ్వడం అలా అవుతుంది కదా, డల్గా అయిపోతుంది బ్యాంగిల్. అప్పుడు దాన్ని వచ్చేసి పక్కన పెట్టేసామన్నమాట. ఇది వచ్చేసి గాజుదనమాట, గాజు దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ప్లాస్టిక్లో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మీటర్ 10 రూపీస్ అలా పడుతుంది. లేసులు అమ్మే షాప్లలో ఎక్కడైనా ఉంటాయండి. మన బ్యాంగిల్కి తగ్గ లేస్ తెచ్చుకోవాలన్నమాట మనము. ఈ విధంగా గమ్ పెట్టేసుకొని మనం చుట్టూ అంటించుకుంటూ వచ్చామంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. మనం శారీస్ కట్టుకున్నప్పుడు శారీస్కి లేస్ వేసుకుంటాం కదా, ఆ లేస్లో మిగిలినా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మనకి శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మ్యాచింగ్ లాగా ఉంటాయి, అలాగే reuse చేసుకున్నట్లు ఉంటుంది. పాత పడిపోయింది, షేడ్ అయిందని పక్కన పెట్టిన బ్యాంగిల్కి అయితే ఇప్పుడు మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది చూడండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనమేం 50లు 100లు ఏం పెట్టట్లేదండి, జస్ట్ 10 రూపీస్ లేస్ తెచ్చుకున్నామంటే చాలు, ఎన్ని bangles అయినా రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. మన డ్రెస్సెస్కి కూడా చాలా బాగా నీట్గా సేమ్ మ్యాచింగ్ లాగా ఉంటుందన్నమాట. చూడడానికి చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది, అస్సలు కనుక్కోలేరండి ఇంట్లో చేసుకున్నవా షాప్లో కొన్నవా అన్నట్లు ఉంటాయి.
నేనైతే జస్ట్ ఒక లేస్తో చూపించానండి. చాలా మోడల్స్ ఉంటాయి లేసులు. షాప్లో వెళ్ళామంటే మనకి నచ్చిన లేస్ అయితే తెచ్చుకోవచ్చు. ఇలా మంచి మంచి bangles అయితే రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పక్కన పెట్టిన వాటన్నిటిని కూడా ఊరికే పడేయకోకుండా డబ్బులన్నీ వేస్ట్ చేసుకోకుండా ఇలా రెడీ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గోల్డ్ కలర్వి స్టీల్వి మెటల్ టైప్లో తీసుకుంటా ఉంటాం కదా, అవి కొంచెం చిలుం పట్టినట్లు అవ్వడం, కలర్ షేడ్ అవ్వడం అట్లా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కలర్ ఎక్కువగా షేడ్ అయింది అంటే మనం ఈ విధంగా నెయిల్ పాలిష్తో మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ కలర్ బాగుంది, ఏదైనా డిఫరెంట్గా కావాలి, దీన్నే వేరేలాగా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి కలర్ ఎక్కడ పోలేదు, అందుకనేసి నేను నెయిల్ పాలిష్తో పెయింట్ అయితే వేయలేదు. ఒకవేళ పోతే మాత్రం ఈ విధంగా వేసుకోవాలని కొంచెం వేసి చూపించాను అంతే. అప్పుడు మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట బ్యాంగిల్స్ని. ఇప్పుడు దీనిపైనే డిజైన్ వేసి చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసి తులం వచ్చేసి 15 రూపీస్ అట్లా అమ్ముతారండి. స్టోన్స్ అవన్నీ అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారనమాట. ఈ చిన్న చిన్న కుందన్స్ చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. ఇవి పట్టు శారీస్కి అలా అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా గమ్ పెట్టేసి మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చండి. ఇదే వేయాలి, ఒకరిని చూసి కాపీ కొట్టాలి అనేది లేదు. మనకి నచ్చినట్లు మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకరు చేసిన దానిలాగా లేకోకుండా, అలాగే షాప్లో ఉన్నవన్నీ కొనుక్కుంటా ఉండకుండా ఈ విధంగా మనం మార్చుకుంటూ ఉండొచ్చు ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ని. ఇలా మనకి నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా ఈ డిజైన్ అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఉండేటివి కూడా ఈ విధంగా అంటించేస్తున్నా మిడిల్లో. డిజైన్ అనేది ఒక ఆప్షనల్ అండి, జస్ట్ ఐడియా వరకే చూడాలి మనము. డిజైన్ అనేది మనకి తగ్గట్టు మనం చేసుకోవాలి అంతే. ఇలా మొత్తం చుట్టూ అంటించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు కుందన్ బ్యాంగిల్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. వేస్ట్గా పడేసే బ్యాంగిల్ని మంచి కుందన్ బ్యాంగిల్ లాగా రెడీ చేసుకున్నాము. ఇలాంటి బ్యాంగిల్స్ షాప్లో కొనాలంటే కనీసం 2 బ్యాంగిల్స్ వచ్చేసి 80 రూపీస్, 120 రూపీస్ అలా పడతాయండి. ఇలా మనం వేస్ట్గా ఉన్న బ్యాంగిల్స్ అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిగా గ్రాండ్ లుక్ వచ్చేలాగా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చాలా డిఫరెంట్గా అయిపోయింది. వేసుకొని అయితే చూపిద్దాం అనుకున్నా, కానీ ఇది కొంచెం చిన్న సైజ్ అనమాట. మా సిస్టర్ బ్యాంగిల్స్ ఇవి. చూసారా, పడేసే వాటిని ఎంత గ్రాండ్గా రెడీ చేసుకోవచ్చో. ఈ విధంగా మన దగ్గర ఉన్న వాటితోనే చాలా మంచి డిజైన్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ బ్యాంగిల్లోనే కొంచెం వెడల్పుగా ఉంటుందండి ఇది. దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీనికి తగ్గట్టు ఒక షీట్ అయితే తీసుకున్నానండి. సాఫ్ట్గా ఉంటుంది కదా ఈ షీటు, మామూలుగా బట్టలు కొన్నప్పుడు అట్లా వస్తూ ఉంటాయి ఇలాంటివి. దీన్ని అయితే కరెక్ట్గా ఈ బ్యాంగిల్ సైజ్కి అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా దీని సైజ్కి వచ్చింది. చుట్టూతా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇది ఫోల్డ్ అవుతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసుకోవచ్చు దీన్ని. షీట్ అనే కాదు, మామూలుగా బట్టలు కొన్నప్పుడు ట్యాగ్స్ వస్తాయి కదా వాటికి, ఆ ట్యాగ్స్ అయినా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. కొంచెం ప్లాస్టిక్ టైపు ఫోల్డబుల్ ఉంటే చాలు. దీన్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. అది కూడా ఈ విధంగా షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఈ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన డిజైన్స్ చిన్న చిన్న కుందన్స్ పెట్టి దీన్ని అయితే ఫుల్గా పెట్టేసుకోవాలి. పైన ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను. షీట్ కూడా మనకి నచ్చినలా కట్ చేసుకోవచ్చు అండి. డక్ లాగైనా, పికాక్ లాగైనా, బటర్ఫ్లై లాగైనా మన ఇష్టం అనమాట. జస్ట్ నేను ఒక ఐడియా కోసం సింపుల్గా ఈ డిజైన్ అయితే పెట్టి చూపిస్తా చూడండి. ఈ విధంగా కుందన్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను.
నిజంగా చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. కానీ మనము సెలెక్టివ్గా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, ఈ షీట్ అంతా కట్ చేసేస్తున్నాను. ఈ షీట్ వచ్చేసి వాటర్ కలర్లో ఉంటుంది కాబట్టి మనకేం కనపడదు. కొంచెం ఆరిపోయిందంటే గమ్ము అదంతా ఏం కనపడదండి, చాలా నీట్గా ఉంటుంది. ఓన్లీ కుందన్స్ మాత్రమే కనపడతాయి. ఈ కుందన్స్ ఇప్పుడు వైట్ కలర్ ఉన్నాయి కదా, గోల్డ్ కలర్ ఉన్నాయి కదా, అలా లేకోకుండా బ్లూ కలర్లోనే వస్తాయండి. అవి అయితే ఇంకా మంచి గ్రాండ్ లుక్ వస్తాయి. కానీ నా దగ్గర ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి, అందుకని ఇవి పెట్టి చూపిస్తా ఉన్నా. ఈ విధంగా అంటించేసుకున్నా కదా, ఇలానే ఇంకొకటి ప్రిపేర్ చేసుకొని ఇంకొక సైడ్ అంటించేసుకుంటున్నాను. తర్వాత మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న ఒక చిన్న డిజైన్ లాగా ఒక 4 కుందన్స్ ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను, జస్ట్ లుక్ కోసం ఈ విధంగా. ఇప్పుడు చూడండి, నార్మల్ బ్యాంగిల్, ప్లాస్టిక్ బ్యాంగిల్ ఎంత గ్రాండ్గా రెడీ అయిపోయిందో. అది కూడా మనం వాడి పడేసేదేనండి, వద్దు అని పక్కన పెట్టేసి ఉంటాం కదా, వాటన్నిటిని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొత్తం 4 ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకున్నా కదా, వీటిల్లో మీకు ఏది బాగా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా మంచిగా అనిపించినాయి బ్యాంగిల్స్. నాకు అన్నిటికంటే stones, kundan bangle, lace bangle అవి చాలా బాగా నచ్చాయి. ఈ బ్లూ దానికి బ్లూ కుందన్స్ అంటే బాగుండేది అనిపించింది నాకు. మన దగ్గర పట్టు శారీస్ కానీ డిజైనర్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి మిగిలిన క్లాత్లు కానీ ఉంటాయి కదా, వాటితో కూడా వీటిని స్ట్రైట్గా కట్ చేసుకుని ఒక లేస్ లాగా వేసామంటే మంచి లుక్ వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇలాంటి ఎన్నో reuse ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.